అవునరా, రేపు నీ బర్త్డే కదరా?
అవునన్యా, అది ఇప్పుడు ఎందుకు? ఇంకేముందన్యా, బిర్యానీయే.
బిర్యానీ జనాల హృదయాల్లో చెరగని ముద్రేసుకుందిరా అది.
అన్నయ్య కేసీ ఎనిమిది వందలు అన్నయ్య. ఎరా రాత్రి ఎక్కడికి వెళ్ళేవరా, కనపడలేదు, ఫోన్ చేసినా తీయలేదు.
స్విచ్ ఆపేసి శుభ్రంగా పడుకున్నాను.
సరిపోయిందిరా బాబు, సర్లే పద.
హవిల్,
వందనాలన్నయ్య.
రేపొద్దునేమైనా పనుందా నీకు? ఎవరా లూథరన్ చర్చ్ పాస్టర్ గారా? ఏ రాజేష్, నేను చెప్పింది గుర్తుందిగా?
గుర్తుందని.
అవును నాన్న, సాల్మన్ అన్ని కూడా బైబిల్ క్లాసులో చాలాసార్లు చెప్పారు.
పైగా వాళ్ళతో చాలాసార్లు మాటలు అనిపించుకున్నావు కూడా.
ఏంటి బ్రదర్ సారీ, కళ్ళు కనిపించట్లేదా? తాళ్ళ పెరిగాడు.
మేము మనుషులు అనుకుంటున్నారా, పశువుల శాలలో బర్రెలు అనుకుంటున్నారా? అయినా తప్పు మీది కాదయ్యా. ఛీ!